ఇక చాలు ఆపేయ్, బ్యాటింగ్ సరిగా లేదు, రిటైర్మెంటే కరెక్ట్, క్రికెట్ మైదానాన్ని వీడాల్సిన టైం వచ్చేసింది. ఇవి కోహ్లీ గురించి వినిపించిన కామెంట్స్. అలాంటి విమర్శలకు బ్యాట్తోనే ఆన్సర్ చెప్పాడు. కింగ్ is back అనిపించుకున్నాడు. రాంచీలో రప్పారప్పా బ్యాటింగ్తో లేచిన నోళ్లకు చూపించిన వేళ్లకు సమాధానం చెప్పాడు. డామినేషన్ కు స్పెల్లింగ్ రాయించాడు. కోహ్లీ సక్సెస్ సీక్రెట్ ఏంటి? క్రికెట్ సామ్రాజ్యాన్ని ఎలా ఏలుతున్నాడు?
King is back. Kohli super innings. సెంచరీతో రాంచీలో విరాట్ రప్పా రప్పా. విమర్శలకు బ్యాట్తోనే చెక్ పెట్టిన కోహ్లీ. క్రికెట్ సామ్రాజ్యానికి కింగ్ తనే అనే సౌండ్. అసలు విరాట్ కోహ్లీ సక్సెస్ సీక్రెట్ ఏంటి? 37 ఏళ్ల వయసులో ఇంత డామినేషన్ ఎలా? కోహ్లీని ఊరిస్తున్న అరుదైన రికార్డులేంటి? క్రికెట్ చరిత్రలో ఒకే ఒక్కడిగా మిగులుతాడా? రాంచీ సెంచరీ తరువాత ఫ్యాన్స్లో చర్చ ఏంటి? టెస్టుల్లో రిటైర్మెంట్ తరువాత కోహ్లీ కెరీర్ మీద వినిపించిన అనుమానాలు ఎన్నో. వరుస ఫెయిల్యూర్స్ ఆ అనుమానాలను మరింత బలంగా మార్చాయి. నిజానికి కోహ్లీ గొప్ప ఫామ్లో లేడు. ఆస్ట్రేలియాతో సిరీస్లో తొలి 2 వన్డేల్లోనూ డకౌట్ అయ్యాడు. దీంతో ఇక కష్టమే అనుకున్నారంతా. మూడో వన్డేలో హాఫ్ సెంచరీ చేసినా విమర్శలు ఆగలేదు. దీంతో కోహ్లీ పని అయిపోయిందా, ఇలా చూడలేకపోతున్నామని ఫ్యాన్స్ ఆవేదన పడుతున్న వేళ రాంచీలో రప్పా రప్పా బ్యాటింగ్తో అన్ని విమర్శలకు ఆన్సర్ ఇచ్చాడు. కింగ్ is back అనిపించాడు. ఫామ్ అనేది టెంపరరీ, క్లాస్ ఇన్నింగ్స్ పర్మనెంట్ అనే మాటని ప్రూవ్ చేస్తూ రెచ్చిపోయాడు. ట్రేడ్మార్క్ షాట్లకు అద్భుతమైన టైమింగ్ను జతచేసి సఫారీ బౌలర్ల పనిపట్టాడు. కోహ్లీ బ్యాటింగ్ మీద ఎవరు విమర్శలు చేశారో, ఎవరు నోరు పారేసుకున్నారో వాళ్లంతా గంపగుత్తగా సైలెంట్ అయ్యే రేంజ్ ఇన్నింగ్స్ ఆడాడు. ఈ మధ్య నెమ్మదిగా ఆడుతూ ఆ తరువాత బ్యాటింగ్ గేర్లు మార్చుతున్న 37 ఏళ్ల కోహ్లీ దక్షిణాఫ్రికాపై మాత్రం స్టార్టింగ్ నుంచే స్వేచ్ఛగా ఆడాడు. అతడి ఆటలో దూకుడు తప్ప తడబాటు లేదు. షాట్లలో ఒకప్పటి జోష్ తప్ప పొరపాట్లు లేవు. అలవోకగా స్కోర్బోర్డు పరుగులెత్తించాడు. సిక్సర్లు తక్కువగా బాదే కోహ్లీ ఈ మ్యాచ్లో 7 బంతులను స్టాండ్స్లోకి పంపాడంటే ఎంత దూకుడుగా ఆడాడో అర్థం చేసుకోవచ్చు. తనపై, తన భవిష్యత్పై వస్తున్న ఎన్నో ఊహాగానాలకు, విమర్శలకు కోహ్లీ ఒక్క ఇన్నింగ్స్తో కొన్ని మాటలతో సమాధానం చెప్పాడు. ఫార్మాట్ ఏదైనా, వయస్సు ఎంతైనా తన క్లాస్ శాశ్వతమని నిరూపించాడు. 120 బాల్స్లో 135 పరుగులతో తన బ్యాట్ పదును ఇంకా తగ్గలేదని చూపించాడు.
పడిపోయాడు అనుకుంటే అంతకు మించి స్పీడ్తో బౌన్స్ బ్యాక్ అయ్యాడు కోహ్లీ. అదృష్టమో అన్నీ కలిసి రావడమో కాదు, కష్టమే కోహ్లీని మళ్లీ నిలబెట్టింది. వన్డేకు 2 రోజుల ముందే రాంచీకి వచ్చిన కోహ్లీ పిచ్ను అర్థం చేసుకునేందుకు చాలా ప్రాక్టీస్ చేశాడు. తన ఆటనే కాదు, మనసును కూడా సిద్ధం చేసి పెట్టాడు. కట్ చేస్తే ఫలితం మ్యాచ్లో కనిపించింది. ప్రస్తుతం టీమిండియా తరపున ఒక్క ఫార్మాట్ మాత్రమే ఆడుతున్న కోహ్లీ ప్రాక్టీస్ చేసే తీరు మాత్రం మారలేదు. తాను ఎక్కడికైనా వెళ్లి మ్యాచ్ ఆడాల్సి వస్తే 120% సిద్ధంగా ఉంటాననే కోహ్లీ మాటలు అతని కష్టానికి అద్దం పడుతున్నాయి. రాంచీ సెంచరీతో ఓవరాల్ కెరీర్లో 83 శతకాలు సాధించాడు. వన్డేల్లో ఇది 52వది. ఒకే ఫార్మాట్లో ఎక్కువ సెంచరీల రికార్డులో సచిన్ను దాటేశాడు. సెంచరీ పూర్తి చేసిన తరువాత స్టేడియంలో సెలబ్రేషన్ కూడా ప్రత్యేకమే. ఆ జంప్, ఆకాశం వైపు చూసి చేసిన నమస్కారం సంబరమే కాదు, సందేశం. తనపై వస్తున్న ఎన్నో విమర్శలకిచ్చిన సమాధానం కూడా. చిరుతపులి వేటాడితే ఎలా ఉంటుందో కోహ్లీ బ్యాటింగ్ చేస్తున్నంతసేపు ఫ్యాన్స్ అలాంటి అనుభూతే పొందారు. 2027 ప్రపంచకప్లో విరాట్ ఆడితే చూడాలని అభిమానులు బలంగా కోరుకుంటున్నారు. అతడి నుంచి ఒక పెద్ద ఇన్నింగ్స్ వస్తే ఖచ్చితంగా ప్రపంచకప్ ప్రయాణానికి బాసటగా నిలుస్తుందని ఆశించారు. వాళ్ల ఆశలను నెరవేరుస్తూ పరుగుల బాకీని తీరుస్తూ కోహ్లీ సత్తా నిరూపించుకున్నాడు. ఒకప్పటి కోహ్లీని బయటకు తీస్తూ పరుగుల పంట పండించడం అభిమానులను ఊపేస్తోంది. విరాట్ ఆత్మవిశ్వాసాన్ని ఎన్నో రెట్లు పెంచే ఇన్నింగ్స్ ఇది. తనకెంతో కలిసొచ్చిన రాంచీ స్టేడియంలో విరాట్కు మూడో వన్డే శతకమిది.
తన బ్యాటింగ్ పవర్ ఏంటో రాంచీ సెంచరీతో మరోసారి ప్రూవ్ చేశాడు కోహ్లీ. ఇంటర్నేషనల్ కెరీర్లో తన సెంచరీలను 83కి పెంచుకున్నాడు. వీటితో పాటు రాంచీ వేదికగా చాలా ఘనతలు సాధించారు. అలాంటి కోహ్లీని ఇప్పుడు మరో రికార్డు ఊరిస్తోంది. ఇంతకీ ఏంటది? ఫ్యాన్స్ దేనికోసం వెయిట్ చేస్తున్నారు?
ధోనీ ఇలాకాలో కోహ్లీ రికార్డుల మీద రికార్డుల ధమాకా క్రియేట్ చేశాడు. రాంచీలో సెంచరీ కోహ్లీ వన్డే కెరీర్లో 52వది. దీంతో ఒకే ఫార్మాట్లో అత్యధిక సెంచరీలు సాధించిన ఆటగాడిగా సచిన్ రికార్డును బద్దలు కొట్టాడు. ఇక రాంచీ స్టేడియంలో కోహ్లీకి ఇది మూడో సెంచరీ. ఈ మైదానంలో ఆడిన 5 ఇన్నింగ్స్లలో 3 సెంచరీలు, ఒక హాఫ్ సెంచరీతో కోహ్లీ ఏకంగా 173 సగటు, 110 స్ట్రైక్ రేట్తో 519 పరుగులు చేశాడు. ఇక భారత్లో 3 వేర్వేరు వేదికల్లో 3 సెంచరీలు సాధించిన మొట్టమొదటి భారతీయ బ్యాటర్గా కోహ్లీ రికార్డ్ సృష్టించాడు. ఇంతకు ముందు సచిన్ కేవలం వడోదరలో మాత్రమే ఈ ఫీట్ సాధించాడు. ఇక సౌత్ ఆఫ్రికాపై అత్యధిక సెంచరీలు చేసిన భారతీయ ఆటగాడిగా కోహ్లీ నిలిచాడు. ఇకటు అంతర్జాతీయ క్రికెట్ చరిత్రలో నమోదైన 7000వ సెంచరీ ఇదే కావడం మరో హైలైట్. ఇకటు వన్డే సెంచరీల విషయంలో సచిన్ను ఓవర్టేక్ చేసిన కోహ్లీని మరో రికార్డ్ ఊరిస్తోంది. 100 సెంచరీల రికార్డును బద్దలు కొట్టే ఛాన్స్ ఉందా అనే చర్చ జరుగుతోంది. కోహ్లీ ఖాతాలో ఇప్పుడు 30 టెస్ట్ సెంచరీలు, 52 వన్డే సెంచరీలు, ఒక టీ20 సెంచరీ ఉన్నాయి. అంటే 100ను చేరుకోవడానికి ఇంకా 17 సెంచరీలు కావాలి. అయితే ఇక్కడే అసలు సమస్య ఉంది. కోహ్లీ ఇప్పటికే టీ20లకు, టెస్టులకు రిటైర్మెంట్ ప్రకటించేశాడు. పరుగులు చేయాలన్నా, సెంచరీలు బాదాలన్నా అతనికి మిగిలిన ఏకైక వేదిక వన్డే ఫార్మాట్ మాత్రమే. వన్డేలపై ఆధారపడే ఆ 17 సెంచరీలు పూర్తి చేయాలి. ఇది కోహ్లీ ముందున్న అతిపెద్ద సవాల్. 2027 వరల్డ్ కప్ గ్రూప్ స్టేజ్ వరకు భారత్ ఆడబోయే వన్డే మ్యాచ్లు 35 మాత్రమే. ఈ 35 మ్యాచ్ల్లోనే కోహ్లీ 17 సెంచరీలు సాధించాలి. అంటే ఇకపై తను ఆడబోయే ప్రతి 2 మ్యాచ్లకు ఖచ్చితంగా ఒక సెంచరీ కొట్టాల్సి ఉంటుంది. మరి ఇది సాధిస్తాడా అంటే కష్టమేనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. అద్భుతం జరిగితే తప్ప నిజం కాదు. అయితే కోహ్లీకి అలాంటి లెక్కలు లేవని, అతని కాన్సంట్రేషన్ అంతా వరల్డ్ కప్ మీదే అని ఫ్యాన్స్ అంటున్నారు.